All my dear masters, For You మీకోసం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, సార్, ఆధ్యాత్మికత, బుద్ధత్వం, ఆత్మ సాక్షాత్కారం గురించి చెప్పండి సార్.
హాయిగా ఆనందంగా జీవించడం, ఎప్పుడూ ఏడవకుండా ఉండడం, ఇంకోళ్ళ పర్సనల్ జీవితాల్లో వేలు పెట్టకుండా ఉండడం, ఇదే ఆధ్యాత్మిక జీవితం. ఆధ్యాత్మికత అన్నా బుద్ధత్వం అన్నా రెండు ఒకటే, అది వేరే ఇది వేరే కాదు. క్రైస్ట్ క్రైస్ట్ కాన్షియస్నెస్ అన్నా, బుద్ధత్వం అన్నా, కృష్ణ కాన్షియస్నెస్ అన్నా, కాస్మిక్ కాన్షియస్నెస్ అన్నా, ఆధ్యాత్మికత అన్నా, ఎన్లైటన్మెంట్ అన్నా, రిసరక్షన్ అన్నా, సాల్వేషన్ అన్నా, మోక్షం అన్నా, అపవర్గం అన్నా, నిశ్రేయస్సు అన్నా, ఇవన్నీ కూడా పర్యాపదాలు, ఆల్టర్నేట్ టర్మ్స్. నీ యొక్క కర్మలకు నువ్వు సాక్షిభావం పొందడమే ఆత్మ అంటే కర్మలు. ఆత్మ సాక్షి, సాక్షి అంటే విట్నెస్. అంటే నీ యొక్క కర్మలకు నువ్వు విట్నెస్ కాన్షియస్నెస్ని, సాక్షి తత్వాన్ని పెంపొందించుకోవడమే, దాని యొక్క ఆ స్థితికి రావడమే ఆత్మ సాక్షాత్కారం రావడము.
Okay sir, thank you, thank you, thank you sir.